అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. ఇక పొద్దున్నే పూజ అయితే తొందరగా చేసేసుకున్నానండి. ఎందుకంటే ఆ రోజు సండే అనమాట. ఇక సండే అంటే ఇంకా ఇంట్లో ఏదో ఒక నాన్ వెజ్లు అవి తీసుకొస్తూ ఉంటారు కదా, అందుకోసం. ఇంకా పైగా ఆ రోజు కొంచెం రాముని కూడా పిలిపిస్తున్నాను. కొంచెం ఇంట్లో పనులు అవి చేయించుకోవాలి. అక్కడక్కడ ఈ ఫ్యాన్లు అవన్నీ మళ్ళీ దుమ్ము పట్టేస్తున్నాయి అనమాట. అందుకోసం రాము కూడా వస్తున్నాడు. బాత్రూమ్స్ మెయిన్ బాత్రూమ్స్ పని ఉంది. ఇంక ఇక్కడైతే నెయ్యి కరగబెడుతున్నాను పొద్దు పొద్దున్నే. ముందు రోజు నైటే మీగడని బయట గట్టు పైన పెట్టేస్తే మార్నింగ్ కల్లా చక్కగా అది అంతా మెల్ట్ అయిపోయి ఉంటుంది కదా. కవ్వంతో అలా చేయగానే మనకి వెన్న వచ్చేస్తుంది చక్కగా. పాల మీగడ నేను కలెక్ట్ చేసి పెడతాను. కొంచెమే వచ్చింది నెయ్యి, ఎందుకంటే మీగడ ఎక్కువ లేదు. తొందరగా ఈ ఈ మంత్లో నెయ్యి కంప్లీట్ అయిపోయిందనమాట. అరిసెలు, పప్పు, నెయ్యి అది వేసి చేస్తూ ఉన్నానమాట. అందువల్ల నెయ్యి తొందరగా అయిపోయింది ఇంట్లో. ఇంకా అందుకని ఉన్న వరకు మీగడని కరగబెట్టాను, కొంచెమే వచ్చింది. ఇంకా కొంచెమైనా ఇంట్లో చేతి కింద ఉంటే ఇట్లా దోశలు వేసినప్పుడు పొడి కా ఈ పొడి కారపొడి నెయ్యి వేసి చేస్తానన్నమాట. బాగా ఇష్టంగా తింటారు. అందువల్ల ఈ కారపొడికండి అసలు ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు భలే మంచిగా వ్యూస్ వస్ బాగా దూసుకెళ్ళిపోతుంది అనమాట. వ్యూస్ బాగా వస్తున్నాయి, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇవాళైతే ఒకళ్ళు ఆ కారపొడితో నోరు ఇరిచేస్తున్నారండి అంటూ పెట్టారు. <laughs> ఇంతకుముందు నేను పర్సనల్గా ఇన్స్టా అంటూ అట్లా ఏం లేదండి. ఇంతకుముందు అంతా కూడా ఈ ఛానల్ తరపున ఛానల్ నేమ్ పెట్టి పెట్టున్నాను అనమాట. కొన్ని ఇట్లాంటి వీడియోస్ చిన్న చిన్నవన్నీ పోస్ట్ చేస్తున్నాను. రీసెంట్గా కొంచెం రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అందులో ఈ పొడి బాగా దూసుకెళ్ళిపోతుంది అక్కడ. ఇక కారపొడి నెయ్యి వేసేసి ఇంకా ఎగ్గు ఎగ్గు మీద కూడా ఆ కారపొడి చల్లేస్తే బాగుంటుంది. ఇంకా పల్లీల చట్నీ, ఎర్రకారం చేశాను. ఇంకా పొద్దున్న టిఫిన్ అదే అనమాట ఆ రోజు. ఇంకా చికెన్ తీసుకురాలేదు, ఫిష్లు ఉన్నాయి. ఇదిగోండి అంకుల్ వచ్చారు, ఆ నాన్న వచ్చారనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు. ఇక తను బ్లౌజులు స్టిచ్ చేయించి కొన్ని అంకుల్ దగ్గర ఇచ్చేసి వెళ్ళింది. లాస్ట్ వీక్ వచ్చింది కానీ నన్ను కలవలేకపోయిందనమాట. నేను కూడా కొంచెం బిజీగా ఉన్నాను, అందువల్ల నన్ను మీట్ అవ్వలేకపోయింది. ఇంకా తను కూడా వెళ్ళిపోయింది నాయుడుపేటకి. ఇంకా పాపం అంకుల్ తీసుకొచ్చారు ఆ రోజు. ఒక్కళ్ళే ఉంటారు కదా, కాసేపు కూర్చొని కబుర్లు చెప్తా ఉన్నాను. ఆ రోజు చాలాసేపు టైం స్పెండ్ చేశాను అంకుల్ తోటి. ఇంకా మాట ఈ మాట మాట్లాడుకొని కాసేపు ఉన్నారనమాట. ఇంకా ఈరోజు అయితే ఊదలు నానబెట్టి ఉంచానండి.
ఇవి వీటితోటి ఇవాళ సంగటి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫిష్ కర్రీ కదా, సంగటి చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రైస్తో కాకుండా ఇట్లా ఊదలు నానబెట్టాను ఈరోజు. ఒకేసారి మంచిగా కడిగేసుకొని ఒక నాలుగైదు సార్లు ఒక్కసారి గాలించేసుకొని సరిపడా నీళ్ళు పోసి పక్కన పెట్టేస్తే ఎక్కువసేపు ఎంత బాగా నానితే అంత మంచిది అంటారు కదా. అందువల్ల పొద్దున్నే లేచినప్పుడే ఆ పని చేసి పెట్టేశాను అనమాట. అటికలోనే ఒకేసారి డైరెక్ట్గా కడిగి పెట్టేశాను. ఇంకా చేపలకు కూడా చింతపండు నానబెట్టేసి ఉంచాను. ఇంకొక పక్కన ఆ ఊదలని పెట్టేశానండి. ఒక గ్లాస్కి దగ్గర దగ్గర పది గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. మనకి మామూలుగా సంగటికి మనం బియ్యంతో చేసుకునే పని అయితే ఒకటికి ఏడు గ్లాసుల నీళ్ళు సరిపోతాయి. ఈ ఊదలు, సామెలు, అరికలు ఇలాంటివి ఏంటంటే ఆరే కొద్దీ గట్టిపడిపోద్ది అనమాట సంగటి ముద్ద అనేది. అందువల్ల కొంచెం అనుగ్గా ఉండాలి అంటే ఇంకో రెండు గ్లాసులు ఎక్స్ట్రా నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఇక అక్కడ ఒకవేళ సరిపోతే కొన్ని వేడి నీళ్ళు కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టెన్ గ్లాసెస్ నీళ్ళు అయితే పడతాయి అనమాట ఒక గ్లాస్కి. ఇంక రెండు గ్లాసులు వచ్చేసి ఇంకా రాగిపిండి సరిపోద్ది. ఇంకా ఈ అటికలో ఇంకా చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. అటికి హీట్ అయ్యే వరకు ఉండకూడదండి. మనం ముందుగానే వెంటనే పోసేసుకోవాలి ఆయిల్ అనేది. అది హీట్ అయ్యాక ఆయిల్ వేస్తే బ్రేక్ అయిపోద్ది, చిట్లిపోయినట్టు అయిపోద్ది అనమాట అటిక అనేది. అందుకని అటిక హీట్ అవ్వకముందే మనం ఆయిల్ అనేది పోసుకోవాలి. ఇంక నేను ఇక్కడ మన పల్లీల నూనె పోసాను. మన తోటలో వస్తూ ఉంటాయి కదా పల్లీలు, ఇంకా అవి మిల్లు పట్టించుకొని ఉంచుకుంటాను. ఎక్కువ శాతం పల్లీల నూనె వాడతానండి. ఏదైనా డీప్ ఫ్రై అలాంటివి చేసేటప్పుడు మాత్రం నార్మల్ ఆయిల్, రీఫైండ్ ఆయిల్ వాడుతూ ఉంటానన్నమాట. అంటే ఇది ఏంటంటే నురుగు నురుగ్గా ఎక్కువ పొగ వచ్చేస్తుంది. ఇది డీప్ ఫ్రైకి బాగోదు కూడా. ఆ డీప్ ఫ్రై చేసినా కూడా ఒకలాంటి స్మెల్ వస్తాయి కదా, అందుకోసం ఇవి ఓన్లీ కర్రీస్కి మట్టుకే ఇది ఈ వేరుశనగ నూనె వాడుతూ ఉంటాను. నాన్ వెజ్ కర్రీస్ అవి చాలా రుచిగా బాగొస్తాయండి. ఇంకో పక్కన ఇంకా ఆయిల్ వేసేసి ఆవాలు, మెంతులు వేసాక ఎర్రగడ్డ కాస్త ఎర్ర ఎర్రగా వేగాక ఇంకొన్ని ఎర్రగడ్డ ముక్కలు, టమోటా ముక్కలు కూడా వేసి కలిపేస్తున్నాను ఇక్కడ. ఇంకో పక్కన సంగటి కూడా రెడీ అవుతా ఉంది. ఈ సంగటి చేసిన రోజు ఏంటంటే ఇంకా తింటాము అనంగా ఆ టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందర ప్రిపేర్ చేస్తే కరెక్ట్గా సరిపోద్ది. వేడివేడిగా తింటేనే బాగుంటుంది. లేట్ చేసామంటే బాగోదు టేస్ట్, చల్లగా అయిపోతే అస్సలు బాగోదు, తినలేం కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా తినే ముందరే స్టార్ట్ చేశాను ఇక్కడ వంట అనేది. కారము, పసుపు ఇవన్నీ నిండుకున్నాయండి. ఇంకా తీసుకొచ్చుకోవాలి ఎండుమిరపకాయలు, పసుపు. ఇంకా అలాగే సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇంకా రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ కూడా బాగా కడిగి ఎండబెట్టేసుకొని మిల్లు పట్టించి పెట్టుకుంటారనమాట. ఇంక ఈ సమ్మర్లో ప్రతిరోజు జావ తాగుతాను ఎక్కువ శాతం. ఇంక ఇంట్లో టిఫిన్ అదే ఉంటుంది మాకు. అది ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అవి ఉడకబెట్టి ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చుకోవాలి. ఇవాళ చేపల పులుసు కొంచెం ఎంత జాగ్రత్తగా ఉన్నా కొంచెం అంటే తిక్కుగా లేకుండా కొంచెం వాటరీగా అయింది. ఎందుకంటే ఫిష్‌లు ముందు రోజు తీసుకొచ్చారు. తెలిసిన అన్న వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా ఫ్రెష్‌గా పట్టినప్పుడు ఇస్తా ఉంటారు తెలిసిన వాళ్ళు. ప్రాన్సు, ఫిష్‌లు ఎక్కువ శాతం ఎవరో ఒకళ్ళు ఇస్తా ఉంటారు. ఇంకా అవేంటంటే ఫ్రిడ్జ్‌లో పెట్టినవి ఎంత జాగ్రత్తగా మనం వండినా కొంచెం వాటర్ అనేవి ఊరుతాయన్నమాట. ఇక అందువల్ల కొంచెం వాటరీగా ఉండింది కర్రీ అనేది. కానీ టేస్ట్ పరంగా బాగుండిందనమాట. ఇంకా సంగటి కాబట్టి కరెక్ట్‌గా సెట్ అయిపోయింది. ఇంకా ఓ పక్కన ఇదిగోండి మామిడికాయ వేయకపోతే ఎలా మాకు నెల్లూరు చేపల పులుసుకి, ఇది కూడా వేస్తున్నాను. ఇంకా సంగటి ఏంటంటే ఇంకా అది ఉడికిపోయాక నేను ఒక గ్లాసు ఊదలు, ఊదలకి రెండు గ్లాసుల రాగి పిండి వేస్తున్నాను. అది కొంచెం ఉడికాక అప్పుడు ఈ పిండి పోసేసేయటమే. ఈ అరికెలు, ఊదలు, సామెలు ఈ మూడు కన్ఫ్యూజ్ అయిపోతానండి నేను తీసుకునేటప్పుడు కూడా. అవి మూడు ఒకేలాగా అనిపిస్తాయి, కొంచెం కలరు తేడా వస్తుంది అనమాట. ఒకటేమో లైట్ కలరు, ఒకటి మధ్యస్థంగా ఉంటుంది, ఒకటేమో కొంచెం ముదురు వర్ణంలో ఉంటాయి అన్నమాట కలర్స్ అనేవి. ఇంకా అది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను నేను. అవి ఉడికాక ఈ రెండు గ్లాసుల పిండిని పోసేస్తున్నాను. ఈ రాగి పిండి కూడా మిల్లు పట్టించి పెట్టుకో ఉన్నాను నేను. ఇంకా పోసేసి ఇంకా కలపకుండా కాసేపు అలా వదిలేస్తే మొత్తం లోపల లోపలికి అది ఎగురుకుంటూ ఉడికిపోద్ది అనమాట. ఇంక తర్వాత కలిపేయటమే. ఇంకా అలాగే ఇంకా రాము వర్క్స్ అన్నీ ఒక పక్కన అవుతూ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఫిష్ ట్యాంక్ అడుగుతున్నాడు. ఈ ఫిష్ ట్యాంక్ అండి ఇంట్లో ఉంటే చూడ్డానికి చేపలు అటు ఇటు తిరుగుతూ అందంగా అనిపిస్తుంది, కానీ పెద్ద వర్క్ అండి ఇది ఉంటే, పెద్ద బండ పని అనమాట నిజంగా. అది అలా వదిలేయలేము. చేయాలంటే మనకి చాలా ఒకరోజు ఒక హాఫ్ డే వర్క్ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట దాన్ని చేయాలంటే. ఇంకా ఇంతకుముందు రాము రాకపోతే ఇంకా మా వారు, పాప అందరం కలిసి చేసేవాళ్ళము. ఇంకా అవన్నీ ఆ స్టోన్స్ అన్నీ తీయాలి, లోపల చాలా పని ఉంటుందండి. అది క్లీన్ చేయడం అంత ఈజీ కాదు. చిరాకు వచ్చేస్తుంటుంది నాకైతే, అనవసరంగా పెట్టుకున్నామా ఇది అనిపిస్తుంది. ఇదిగోండి వెంకటేష్ ఇక్కడ హాయ్ చెప్తున్నాడు. వాళ్ళ నాన్నతో వచ్చాడు ఆ రోజు వాడు కూడా. వాళ్ళ నాన్న ఎక్కడుంటే అక్కడ తిరుగుతూ ఉన్నాడు. టీవీ పెట్ చూస్తాడేమో అని టీవీ పెడితే టీవీ చూడట్లేదు, వాళ్ళ నాన్నతో తిరుగుతున్నాడు ఒక్కడే. ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి అంటూ అవన్నీ చెప్పుకుంటున్నాడు. ఒకటి రెండు అంటూ అంకెలు చెప్పుకుంటున్నాడు. ఒక్కడే వాడికి వాడే చెప్పుకుంటా ఉన్నాడు అనమాట. టీవీ అస్సలు చూడట్లేదు. వాడికి టీవీ, ఫోన్లు అవి అందుబాటులో ఉండవు కదా, అలవాట్లేదు. అబ్బా ఇలా ఉండాలి పిల్లలంటే అనిపించింది నిజంగా. మన పిల్లలు అసలు ఉంటున్నారండి, బాగా అడిక్ట్ అయిపోయి ఉన్నారు ఇప్పుడు పిల్లలందరూ కూడా. ఇంక వీడికి ఏంటంటే అవన్నీ అందుబాటులో ఉండవు కదా, ఇంక ఇట్లాగే హ్యాపీగా వాడు స్కూల్లో నేర్చుకుని చ అవి చెప్పుకోవడం, ఏదో పాటలు పాడుకుంటాడు, కాసేపు డ్యాన్స్లు వేస్తాడు. వాళ్ళ నాన్న ఏదైనా పని చెప్తే టకటకా వెళ్ళి చేసేస్తున్నాడు వాడు. ముచ్చటగా అనిపించింది. ఇంకా మొత్తాన్ని ఇంకా ఫ్యా ట్యాంక్ క్లీన్ చేసేసి స్టోన్స్ అన్నీ లోపలంతా పరిచేసి వాటర్ పడతా ఉన్నాడు రాము అక్కడ. ఇంకా మన కర్రీ ఫైనల్కి వచ్చేసింది. సంగటి కూడా సిద్ధమైపోయింది. ఇంక ఇక్కడైతే నెయ్యి రాసేస్తున్నాను గిన్నెకి. అందులో వేసేస్తే చక్కగా ఉండ తయారైపోద్ది అనమాట. వండ చేసేసేయచ్చు, అంటే వేడి పట్టుకోలేం కదా అందుకోసం.
చక్కగా ఉండ రెడీ అయిపోయింది కదండీ! ఇంకా కాస్త అవ్- తడి నీళ్ళలో తడిపేసి చక్కగా గుంట పెట్టేసి అందులో ఫిష్ కర్రీ వేసేసుకుంటే చక్కగా హ్మ్, తినడానికి ఈజీగా బావుంటది. చాలా బాగా అనిపించింది ఆ రోజు కర్రీ అనేది. టేస్ట్ చేసి చెప్తాను. అలాగే ముందు వీడియోకి మంచి కామెంట్స్ పెట్టారండి. మా ఫ్రెండ్ పెట్టిన యూనిట్ గురించి పెట్టాను కదా! అందరూ అడ్రస్ అడుగుతా ఉన్నారండి. అడ్రస్ నేను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కదా! మీరు ఒక్కసారి ఆహ్, తనని కాంటాక్ట్ అయితే చక్కగా మీకు అడ్రస్ చెప్తాది. మీరు ఇంకా ఏ ఏ డీటెయిల్స్ కావాలన్నా తనతో మాట్లాడుకోవచ్చు అనమాట. మీరు ఏదున్నా సరే తన కాంటాక్ట్ నెంబర్‌కి కాంటాక్ట్ అవ్వండి. ఆహ్, ఇప్పటికే చాలా కాల్స్ వస్తున్నాయని సంతోషపడుతూ నాకు కాల్ చేసి చెప్పడం జరిగిందనమాట. నేను కూడా తనకన్నా ఎక్కువగా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆహ్, అలా అందరూ కాల్స్ చేస్తున్నారు. ఆహ్, మన నెల్లూరులో ఉండేవాళ్ళు, ఖమ్మం నుంచి ఇట్లా కూడా కాల్ చేశారు అని చెప్పి చాలా సంతోషంగా నాకు చెప్పింది ఇవాళ. నాకు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడైతే సంగటి అద్దరిపోయిందండి. అదండి ఇవాల్టి వీడియో. ఉంటానండి. Thank you.